తమ ప్రచారానికి ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుందని నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ముప్పై ఎనిమిదవ డివిజన్ బీఆర్ఎస్ అభ్యర్థి అల్లి గౌతమి శివశంకర్ అన్నారు. ప్రజల మద్దతుతో ముప్పై ఎనిమిదవ డివిజన్లో భారీ మెజారిటీతో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ముప్పై ఎనిమిదవ డివిజన్ బీఆర్ఎస్ అభ్యర్థి అల్లి గౌతమి శివశంకర్ మంగళవారం డివిజన్ పరిధిలోని శివరాం నగర్, గాంధీనగర్, గణేష్ నగర్, శివాజీనగర్ సెంటర్ తదితర ప్రాంతాల్లో ముమ్మరంగా ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కారు గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా పలు కాలనీలలో ప్రచారం నిర్వహిస్తుంటే అక్కడి ప్రజలు ఎన్నో సమస్యలను తమ దృష్టికి తీసుకువచ్చారని, ముప్పై ఎనిమిదో డివిజన్ నుండి తాను కార్పొరేటర్గా విజయం సాధిస్తే వాటిని పరిష్కరించడానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. సమస్యలపై తనకు స్పష్టమైన అవగాహన ఉన్నదని, వాటిని పరిష్కరించడానికి సైతం తమ వద్ద స్పష్టమైన ప్రణాళిక ఉందని, డివిజన్ ప్రజలు అన్ని ఆలోచించి కారు గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జ్ మాజీ ఎంపీపీ నారబోయిన భిక్షం, బొడ్డు శంకర్, ఆందోల్ అనిల్ కుమార్, పగిళ్ల చైతన్య, సాయికృష్ణ, చింటూ, మహేందర్, సురేష్, వెంకటకృష్ణ, లక్ష్మి, సరిత, రుక్కమ్మ తదితరులు పాల్గొన్నారు.
అల్లి గౌతమ్ గారి నాయకత్వం, అల్లి నాయక అల్లి గౌతమ్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలే. భారత రాష్ట్ర సమితి వర్ధిల్లాలే. భారత రాష్ట్ర సమితి ఉంచుకో. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
తప్పకుండా బీఆర్ఎస్ సపోర్ట్ చేయాలి, ఓటు వేయాలి, గెలిపియాలి.
బీఆర్ఎస్ అభ్యర్థి కోడలు నీకు తెలియదే ఉంది. ఆ? ఖచ్చితంగా రో బయట వాళ్ళు కాకుండా కానీ మళ్ళీ మర్చిపోకుండా ఎవరైనా వచ్చి మిమ్మల్ని ప్రోద్బలం చేస్తే అల్లి గౌతమ్ గారికి ఓటు చేయాలమ్మా. ఖచ్చితంగా మీతో పాటు అందరినీ ఏం చేయడం చూడండి, అవకాశం ఇవ్వండి ఒక్కసారి. ఇరవై ఏళ్ళ నుండి
ఎనిమిదో వార్డు డివిజన్ నుంచి కార్పొరేటర్గా నేను నిల్చున్నాను, అల్లి గౌతమి. ఈ డివిజన్ ప్రజలందరూ నన్ను ఆదరించి ఓటు వేసి గెలిపించాలని ప్రార్థన. కారు గుర్తుకు కంపల్సరీ ఓట్ చేయండి. ఒక్కొక్క ఏరియాలో ఏం సమస్యలు ఉన్నాయన్నది మేము తెలుసుకుంటున్నాం. దాని ప్రకారం మేము దాన్ని ఎలా సాల్వ్ చేయాలో చూస్తున్నాం.
ముప్పై ఎనిమిదవ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థిగా అల్లి గౌతమి శివశంకర్ గారు పోటీ చేస్తున్నారు ఈ ముప్పై ఎనిమిదవ డివిజన్ నుండి. ఇక్కడ గత వారం రోజుల నుండి మేము ఇల్లు ఇంటింటి ప్రచారంగా కార్య భాగం కార్యక్రమంలో పోవడం జరుగుతుంది. అక్కడ శివరామ్ నగర్ ఏరియాలో చాలా సమస్యలు మాకు కనబడ్డాయి. అక్కడ ఏంటంటే తాగునీటి సమస్య ఉంది. కొంతవరకు పైప్ లైన్లు వేసారు, కొంతవరకు పైప్ లైన్లు ఏ నిర్మాణం చేయలేదు, సీసీ రోడ్లు కాలేదు, డ్రైనేజీ కాలేదు. అదేవిధంగా అక్కడ ఏంటంటే హై టెన్షన్ వైర్లు ఉన్నాయి, వాళ్ళు ఇండ్ల మీదంగా వెళ్ళడం జరుగుతుంది. ఆ సమస్యను గత పాలకులు ఎవరు కూడా దాన్ని పట్టించుకున్న పాపన పోలేదట. మాకు చెప్పారు, అది మాకు ఓటు వేసి మమ్మల్ని ఈ అభ్యర్థిని గెలిపించారంటే తప్పకుండా ఫస్ట్ కార్యక్రమంగా అక్కడ శివరాం నగర్లోని వాటర్ లైన్ కానీ, డ్రైనేజీ సమస్య కానీ, హై టెన్షన్ వైర్లు కానీ, సీసీ కెమెరాల ఏర్పాటు కానీ, తర్వాత అక్కడ హనుమాన్ టెంపుల్ ఉంది. హనుమాన్ టెంపుల్ దగ్గర ఓపెన్ ప్లేస్ ఉంది. అక్కడ ఓపెన్ జిమ్ము, పార్కు ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మేము ప్రచారం చేస్తున్నాం. అక్కడ వాళ్ళు కూడా ఆ సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు. అదేవిధంగా మేము వాటి సమస్యల పరిష్కారం కోసం మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం. మున్సిపాలిటీ డివిజన్ నుండి ఏర్పాటు చేస్తామని చెప్పేసి మేము కోరుతున్నాం.